రపరప నరుకుతానంటే, ఊళ్ళ మీద పడి పొడుతానంటే ఎవరు ఊరుకుంటారు సార్?
గురుగారు నమస్తే, మీ పేరండి?
అబ్దుల్ రహీం అండి, వ్యవసాయం చేస్తారు.
ఏం చేస్తారు? వ్యవసాయం. ఎలా ఉంది సార్ వ్యవసాయం పరిస్థితి ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో? అంటే కొంతమంది మాట్లాడుతున్నారు chandrababu వస్తే chandrababu వస్తే రైతులను పట్టించుకోడు, వ్యవసాయం దండగాని chandrababu ఈ రోజున సీఎం అయితే అసలు రైతులను ఎలా పట్టించుకుంటారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
ఈ ప్రభుత్వంలో లేదండి, వాళ్ళు మాట్లాడే మాటలు ఎప్పుడు మాట్లాడతారనుకోండి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగుంటుంది. అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ అవన్నీ బాగానే పడుతున్నాయండి. ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడిపోతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయండి. లేకపోతే ఏంటంటే మొన్న మోతా తుఫాన్ వచ్చింది కాబట్టి మా పంట అంతా నేల పడిపోయింది. అది కోయటానికి మిషన్లకు మూడు వేల ఐదు వందలు తీసుకుంటున్నారండి గంటకి. నాలుగు గంటలు మూడు గంటలు అట్ట పడుతుందండి. అది అది ఒక బ్యాడ్ క్రియేషన్ అనుకోండి. ఆయన గారు చేసేది ఏమీ లేదు. ఒక రేతి రేతి తుఫాన్ వచ్చి ముంచేసింది. ముంచినందుకు ఆయన చేసేది ఏమీ లేదు.
అంటే chandrababu chandrababu వల్లే ఆ ప్రకృతి ప్రకృతి విఫలమించింది అంటున్నారు.
విప ప్రకృతి వైపరీత్యం ప్రకృతి వైపరీత్యం చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారండి, అక్కడికి కూడా ప్రాణరక్షణతో ఆయన ఈ రాష్ట్రాన్ని కాపాడాడు. అన్నీ బాగా చేశాడండి ఆయన. ప్రతిదీ ఎమ్మెల్యే గారు కానీ కానీ ఎవరైనా కానీ విలేజ్లో వర్కర్స్ కానీ ఎవరైనా సరే ఎక్కడ ఏది జరిగినా కానీ బాగా చేశాడండి. కాకపోతే ఏంటంటే మా ఒక అరగంట గంటలో ముంచేసిందండి. నాకు దాదాపు నిరుడు పిఎం సీఎం గారు వచ్చినప్పుడు నలభై రెండు బస్తాలు పండించానండి. ఈసారి కూడా నలభై రెండు టార్గెట్ పెట్టుకొని పైకి వెళ్దాం అనుకున్నాను. రెండు రోజుల క్రితం పొలం అంతా తిరిగి చూసి వచ్చాను. మూడో రోజు తుఫాను వచ్చి పడిపోయింది. రాసి
మరి ఒక రైతుగా అసలు మీరేం చెప్తారు ఈ ప్రభుత్వం నుంచి? గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాము, వాటి ద్వారా రైతులకు ఎన్నో రకాలుగా ఆదుకున్నాము, లేదా యంత్రాలకి సబ్సిడీ ద్వారా యంత్రాలు ఇచ్చాము, రైతులకి విత్తనాలుగా దానికి సబ్సిడీ ఇచ్చామని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
అస్సలు ఏమీ రాలేదండి. సబ్సిడీ విత్తనానికి సబ్సిడీ రాలా. వ్యవసాయానికి ట్రాక్టర్లు అవి కొంత వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చారండి. మా బోటోడికి అసలు దగ్గరికి రానిలా. మేము పో ఎనభై రెండు కాడ నుంచి నేను టీడీపీ, ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన కాడ నుంచి నేను టీడీపీ. అది మా ఫ్యామిలీ మొత్తం. ఆయన కాంగ్రెస్.
ఎందుకంటే టీడీపీ అంటే బాబు అసలు టీడీపీ ప్రభుత్వం chandrababu కానీ అసలు ఏం చేశారని chandrababu మీద మీకు నమ్మకం ఏంటి అసలు?
మాకు మాకు అంత నమ్మకం అండి ఆయన అంటే, అంత గౌరవం, అంత నమ్మకం.
ఎందుకు అసలు నమ్మకం దేనికి అసలు?
వాళ్ళ ఆయనకి మొక్కుకుంటామండి మేము. నేను మట్టుకైతే మొక్కుంటా, ఎవరిదో
దేని గురించి, ఏ సబ్జెక్ట్ మీద,
ఏ సబ్జెక్ట్కైనా కానీ ఏం చేయాలన్నా కానీ ఆయనేనండి.
అంటే డెవలప్మెంట్ ఏమన్నా చేస్తున్నాడా?
ఇవాళ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ బ్రహ్మాండం బ్రహ్మాండంగా చేస్తున్నాడండి.
లైక్ పిల్లలు చదువుకునే విషయంలో ఏమన్నా కమ్యూనికేషన్ తీసుకొస్తున్నాడా?
డెవలప్మెంట్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు. డెవలప్మెంట్ విషయంలో ఏం తేడా లేదు. ఎవరండి ఎక్కడో ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయిన గవర్నమెంట్ జగన్ తీసుకొచ్చి ఇప్పుడు దీనిలో పెట్టాడంటే, ఒక లైన్లో పెట్టాడంటే మరి ఆయన ఎంత కెపాసిటీ ప ఇతర రాష్ట్రాలకు వెళ్ళి తీసుకొని వచ్చి అవన్నీ చేస్తున్నాడంటే.
అవన్నీ ఆ పెట్టుబడుల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు కదా బాబాయ్ గతంలో. అంటే chandrababu డేటా చోరీ చేస్తున్నాడు అంటగా.
డేటా చోరీ చేస్తా ఎందుకు చేయడు? ఆడు చేసినట్టు ఈడు చేయలే. ఈయనదంతా కరెక్ట్ అండి, ఆయనదంతా చోరీ అండి. అది మాట ఏదైనా విషయంలో చోరీనండి.
ఏంటి ఏ విషయంలో చోరీ చేశాడు జగన్?
ఎక్కడండి ఏదండి ఆయన సరిగా పరిపాలన చేసింది? అరే రెపరెప నరికేస్తానంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఏంటండి ఒక గవర్నమెంట్ ఎంత పీస్ఫుల్గా ఉండాలి. లోకేష్ని గురించి నేర్చుకోవాలండి ఆయన. ఇంకా లోకేష్ ఎంత మంచి పనులు చేస్తున్నాడండి, ఎంత దీనిగా ఉండేవాడు. ఆయన్ని ఎన్ని ఎన్ని మాటలు అన్నాడండి మా లోకేష్ బాబుని ఆయన. అయినా కానీ ఆయన ఎన్ని ఎక్కడి నుంచి ఆస్తి
అంటే ఈ రోజున ఈ ప్రభుత్వం కూడా కక్ష సాధింపుగానే వైసీపీ వాళ్ళ మీద అరెస్టులు చేస్తా ఉన్నారు.
ఏమీ లేదండి.
ఏదైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారని చెప్పి అంటున్నారు.
ఏ ఏదైనా కానీ వాళ్ళ కక్ష సాధింపు చర్యలు కాదండి, తన చట్టం తన పరిధిలోనే నడుస్తుందండి, అంతవరకే. కానీ రపరప నరుకుతానంటే, ఊళ్ళ మీద పడి పొడుస్తానంటే ఎవరు ఊరుకుంటారు సార్ చెప్పండి?
బాబాయ్, మరి మీ అనుభవం బట్టి నిజంగా chandrababu కక్ష సాధింపుగా అరెస్టులు చేస్తుంటే వైసీపీ నాయకులు ఎంతమంది లోపల ఉండేవాళ్ళు అసలు?
చాలా మంది ఉండేవాళ్ళు అండి ఇప్పటికి మా ఊళ్ళోనే ఉండేవాళ్ళు. మేము మేము ఐదు సంవత్సరాలు ఊళ్ళో నుంచి బయటకు వెళ్తానికి నానా తతంగాలు పడేవాళ్ళం అండి. ఎందుకు అంటారేమో, ప్రతి ఒక్కడు వచ్చి మమ్మల్ని అది అంటాం ఇది అంటాం, ఎర్రి ఎర్రిగా మాట్లాడతాం, అది జరిగేదండి.
మరి అలాంటిది ప్రభుత్వంలో ఉందా బాబాయ్? అంటే
ఏమి లేదండి, మాకు ప్రశాంతమైన జీవితం, సు సుఖశాంతులతో బతుకుతున్నామండి.
మరి ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి?
ఎక్కడికి
ఒక రైతుగా ఎంత రేటింగ్ ఇస్తారు మీరు?
ఎవరు రైతులను బాగా చూసుకుంటున్నారు.
మీరు అంటే హండ్రెడ్కి హండ్రెడా లేక?
హండ్రెడ్ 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 హండ్రెడ్కి హండ్రెడ్. నాకు రైతు పిఎం కిసాన్ పడిందండి, సుఖీభ అన్నదాత సుఖీభవ పళ్ళ. మా పాప గవర్నమెంట్ జాబు, నేనేం చేయలేను కదా, ఆయన మట్టికి ఏం చేస్తాడు చెప్పండి?
అంటే అందరినీ పట్టించుకోవట్లేదు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తున్నాడు chandrababu అంటున్నారు.
అస్సలు అస్మంటి అనేది ఆయన దగ్గర లేవండి. మొన్న మా రైతు భరోసాకు వచ్చినప్పుడు మమ్మల్ని ఎంత జాగ్రత్తగా చూశాడండి. చెయ్యేసి ఫోటో దిగాడు, నువ్వు నలభై రెండు బస్తాలు ఎలా పండించావని నన్ను అడిగాడు. అవన్నీ ఇన్ఫర్మేషన్ చెప్పాను నేను. ఇరవై నిమిషాలు తీసుకున్నారండి నాకు.